Hi friends, welcome to my channel smart city ruchulu. నేను మీ లత. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేయగానే నేను కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఈరోజు చూపించే మొక్క ఏంటంటే Touch-me-not. కుండీలో ఒక స్టెమ్ తీసుకొచ్చి పెట్టాను. పెట్టి రోజు బాగా నీళ్లు పోసాను అనమాట. నీళ్లు పోస్తే చక్కగా పెరిగింది, అవంత నిండుగా అయింది. అయితే నాకు అప్పుడు అర్థమైంది ఇది స్టెమ్తో కూడా మొలుస్తుందని. అలాగే విత్తనాలు వేసినా కానీ చక్కగా మొలుస్తాయి. అయితే నేను వీడియో తీస్తున్నప్పుడు మా వారేమో మొత్తం టచ్ చేస్తున్నారు దాన్ని. ఎంత బాగా పెరిగింది చూసారా. ఇక్కడ నేను ఫుల్ ఎండలో పెట్టలేదు, మార్నింగ్ మాత్రం ఎండ వస్తుంది ఇక్కడ, ఈవినింగ్ టైము కొంచెం వస్తుంది, ఆఫ్టర్నూన్ అంతా రాదు ఇంక ఇక్కడ. అయితే ఇది ఎండకు కూడా ఉంటుంది, ఎందుకంటే చేలల్లో పెరిగే మొక్కనే కదా. అది చూసారా ఎంత చక్కగా ముడుచుకుంటుందో. ఏదన్నా కీటకాల నుంచి తన్ను తాను రక్షించుకోవడానికి అట్లా ముడుచుకుంటుంది అది. అయితే కొమ్మలు పొడుగా పెరుగుతాయి, కానీ మనం నేలపైన పెడితే మాత్రం కింద పారి ఆ కొమ్మలకు కూడా వేర్లు వచ్చేసి కొత్త మొక్కలు చేసుకోవచ్చు. మనకేమో ప్లేస్ లేక కుండీల్లో పెట్టుకుంటాం కాబట్టి దానికి ఇంకా వేర్లు రావడానికి వీలు లేదు. స్టెమ్ కటింగ్తో పెరుగుతుంది. అయితే ఇది ఆరోగ్యానికి కూడా కొన్ని రకాలుగా మందులకు యూజ్ చేస్తారట. అదేంటంటే వాతానికి, అలాగే ముక్కు నుంచి బ్లడ్ గారినప్పుడు ఇలా రకరకాల వాటికి వాడతారంట. మనకు అది తెలియదు కానీ పువ్వులు మాత్రం చక్కగా ఉంటాయి. పిల్లలైతే చక్కగా ఆడుకోవడానికి యూజ్ అవుతుంది. ఇలాంటి మొక్కలు మీ మీరు కూడా పెట్టుకోండి, చాలా బాగుంటుందండి. ఓకే, ఇంకా బాయ్.